అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట. అదేంటంటే చేతులకు బాగా ట్యాన్ వచ్చింది. ట్యాన్ ఎట్లా తగ్గించుకోవాలి రెండు చేతులకి సమ్మర్ వల్ల ఏంటంటే ట్యాన్ బాగా ఏర్పడింది. దానికోసం ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది కామెంట్ అండి. మన ఇంట్లోనే దొరికే వస్తువులండి ఇవి. దీని గురించి ఈరోజు వీడియో చేసి పెడుతున్నా. ప్రతి ఒక్కరూ వీడియో చూడగానే వెంటనే దీన్ని స్టార్ట్ చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇది శనగపిండి ఒక స్పూన్ అనమాట తీసుకోండి. టమాటా టమాటాని ఇట్లా మధ్యలో కట్ చేయండి, ఇట్లా అద్దండి. షుగర్ శనగపిండి ఒకసారి కలిపేసేయండి. ఇది మొత్తం ఇట్లా అద్దండి. చేతులకు ఇట్లా మసాజ్ లాగా చేయండి, ఇట్లా ఇట్లా చేయండి అంతే. శనగపిండి షుగరు రెండు మిక్స్ చేసి ఒక స్పూన్, అదొక స్పూన్ ఇదొక స్పూన్ శనగపిండి షుగర్ ఒక స్పూన్ ఒక స్పూన్ తీసుకోండి. రెండు స్పూన్లు కలిపి టమాటా మధ్య కట్ చేయండి, శనగపిండిలో అద్దండి, ఇట్లా మసాజ్ చేయండి అంతే. ఏం లేదండి, ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఇట్లా మసాజ్ లాగా చేసి చుట్టూ రెండు చేతులకు ఇట్లనే చేయండి. ఎక్కువ రిస్క్ తీసుకునేది కూడా ఉండదు, మనం వంట చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇట్లా మసాజ్ చేసి ఒక పది నిమిషాల నుంచి కడిగేసేయండి. పెద్ద రిస్క్ తీసుకునేది ఏం లేదు. ట్యాన్ పోతుంది, బ్లాక్ పోతుంది, డెడ్ స్కిన్ పోతుంది. శనగపిండి ఒక స్పూను, షుగర్ ఒక స్పూను, రెండు బౌల్లో మిక్స్ చేసుకోండి. ఈ టమాటాని కట్ చేసిన టమాటాని ఇందులో అద్దండి, చేతులకి ఇట్లా అప్లై చేయండి. ఇట్లా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి హ్యాండ్ వాష్ చేసుకోండి. సోప్ పెట్టాల్సిన అవసరం లేదు. సోప్ పెడితే మాత్రం మనకి ఇది యూజ్ కాదనమాట, అంటే చేసిందంతా వేస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి సోప్ అనేది పెట్టకుండా ఉండండి. అట్లయితేనే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇట్లా వాడుకోండి, వారానికి ఒక మూడు రోజులు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. చేతులు మంచిగా స్మూత్గా సున్నితంగా చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి, వాడుకోండి. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మా మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, అట్లయితేనే అందరికీ మన వీడియోస్ అన్నీ చేరుతాయి. మీ వంతుగా ఇంతవరకు సహాయం చేసుకుంటూ నన్ను ఇంత దూరం తీసుకొచ్చండి. Thank you, thank you very much.